మా ముత్యాలమ్మ తల్లి, వెళ్ళొస్తానమ్మా.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము కొత్తగా తీసుకున్న సైట్కి వెళ్ళే దారిలో ముత్యాలమ్మ తల్లి, మాంకాళమ్మ తల్లి, పోతురాజు స్వాముల దేవాలయం ఉంటుందండి. మొదటి రోజునే ఇటు వస్తూనే ఆ తల్లికి కనెక్ట్ అయిపోయానండి. ఎందుకో తెలుసా అండి? కరెక్ట్గా రెండు నెలల క్రితం మేము ఈ దారెమ్మట వచ్చేటప్పుడు నందమూరి గారు ఉత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట అండి. ఆంజనేయ స్వామి ఉత్సవాలు. చాలామంది ఆరెంజ్ జెండాలు పుచ్చుకుని నడకతో వెళ్తూ ఉంటే ఆగి వాళ్ళని పలకరించి అడిగాను, ఎక్కడికి వెళ్తున్నారండి అంటే దుర్గమ్మ తల్లి దేవాలయానికి వెళ్తున్నామండి అని అన్నారు. అది వీడియో కూడా పెట్టానండి. కరెక్ట్గా రెండు నెలల క్రితం అనమాట. మన ఫ్యామిలీకి కూడా గుర్తుండే ఉంటుంది. అది కరెక్ట్గా ఇదే ప్లేస్ అండి.
అబ్బో, నందమూరి గారు ఉత్సవాలు కదా, తీర్థం ఒట్లు.
అదే ఆంజనేయ స్వామి ఉత్సవాలు చాలా భారీ ఎత్తున జరుగుతాయి ఇక్కడ.
అవును అవును, క్రిందటి సంవత్సరం క్రిందటి సంవత్సరం కూడా వచ్చాం కదా.
చాలా మంది తొమ్మిది రోజులు జరుగుతాయి ఏకంగా.
మరి ఈవేళ వద్దామా?
అదే నైట్ అయితే బాగుంటుంది, లైటింగ్ అవన్నీ కూడా దుకాణాలు అన్నీ పూర్తి స్థాయిలో ఉంటాయి.
అవును, ఇప్పుడు ఇలా ఖాళీగా ఉన్నది.
ఆ, నైట్ అయితే మరి రాలేం కానీ అయినా కానీ అప్పుడే బాగుంటుంది, చక్కగా లైటింగ్ గీటింగ్ అంతా బాగుంటుంది కాబట్టి మళ్ళీ వద్దాం.
బేబీ కూడా వస్తానన్నదిగా, బేబీ వాళ్ళని అందరినీ తీసుకుని వద్దాం.
సర్లే దగ్గరే కదా, మళ్ళీ వద్దాంలే, ఇక్కడే కదా, ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ వద్దాం. వాళ్ళని కూడా తీసుకుని రమ్మని చెప్పి.
స్వామి ఎంత బాగా చేయించుకుంటాడో ఈయన ఉత్సవాలు.
చాలా బాగుంటుంది. ఎక్కడ చుట్టుపక్కల నుంచి చాలా మంది జనం వస్తారబ్బా.
నడుచుకుంటూ వెళ్తున్నారు చాలామంది మాల వేసుకుని. ఎక్కడికో అడుగుదాం. ప్రేమ, ఆ ఆ మాల వేసుకుని నడుస్తున్నారు కదా, వాళ్ళ దగ్గర ఒకసారి ఆపు.
ఉమ్. ఇది రోడ్డు ఇక్కడ ఆపడానికి ఉండదు.
అదేలే, ఇక్కడని కాదు, వీలైన దగ్గర ఆపు, ఒకసారి అడుగుతాను. స్వామి ఎక్కడికి?
విజయవాడ అండి.
విజయవాడ. ఎన్ని రోజుల నుంచి అండి?
నిన్న నుంచి
ఏ ఊరండి?
రాజోలు రాజోలు దగ్గర కేశనపల్లి, కేశనపల్లి అండి.
రాజోల నుంచా అండి? ఎన్ని రోజులకి వెళ్తారండి?
రేపు వెళ్ళిపోతామండి.
రేపటికి వెళ్తారా? సరే.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అది?
ఎన్ని కిలోమీటర్లు వస్తుందండి?
రెండు వందలు నూట ఎనభై.
మొత్తం రెండు వందలు వస్తుందండి. చాలా సంతోషం. వారి కోరికల్ని తీర్చు తల్లి. ఇక్కడ గుడి ఉంది ఏదో. అమ్మా తల్లి, వాళ్ళ కోరికల్ని తీర్చు తల్లి. వాళ్ళని చూస్తుంటే మనది ఒక భక్తేనా అనిపిస్తోందండి. నేను నిజంగా ఉన్న మాట చెప్తున్నాను, మనసులో మాట. ఎంత భక్తి ఉంటే, ఎంత నమ్మకం ఉంటే అంత దూరం నుంచి నడుస్తారండి స్వామి. వాళ్ళ ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ కోరికల్ని తీర్చునాయన.
దారంతా కనిపిస్తున్నారండి. అలా నడుచుకుంటూ వెళ్తా ఉన్నారనమాట చాలామంది. అలా రెడ్ బట్టలు వేసుకుని, అంటే భవానీ మాల వేసుకుని ఉంటారు. ఎంత గొప్ప విషయం అండి.
కాలినడకన విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్తున్న ఆ భక్తుల్ని చూసి పలకరించానండి. కరెక్ట్గా ఈ దేవాలయం దగ్గరే ఆగి వారితోటి మాట్లాడాను. వీడియో గమనించినా మీకు అర్థమయ్యి ఉంటుందన్నమాట. ఇక్కడ ఏదో దేవాలయం ఉన్నది తల్లి, వీరి ఏదైతే కోరుకుంటున్నారో వారి కోరికల్ని తీర్చు తల్లి అని చెప్పి నేను మనసులో వేడుకున్నాను అనమాట అండి. మనదే ఒక భక్తేనా, అన్నీ సిద్ధంగా ఉంచుకుని దీపారాధన చేసుకుంటాము, ఇది కూడా ఒక భక్తేనా అనిపించి అసలు అదో రకంగా భావోద్వేగానికి గురైపోయాను అనమాట అండి. ఎమోషనల్ అయిపోయాను వాళ్ళ భక్తిని చూసి. కరెక్ట్గా ఈ దేవాలయం దగ్గరే అనమాట అండి. వారు ఏదైతే కోరుకుంటున్నారో వారి కోరికలన్నీ తీర్చమ్మా తల్లి అని కూడా దండం పెట్టుకున్నానండి. కరెక్ట్గా ఆ గుడి ఉన్న గ్రామంలోనే మేము సైటు తీసుకోవటం అనేది, మేము తీసుకోవటం ఏముందండి, ఆ తల్లి ఇప్పించింది అనమాట అండి. అసలు ఇవన్నీ కనెక్ట్ చేసుకుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఈరోజు ఆ దేవాలయానికి వచ్చాను అనమాట. ముత్యాలమ్మ తల్లి, మహంకాళమ్మ తల్లి, పోతురాజు స్వామి కొలువై ఉంటారు. రెండు గుళ్ళుగా ఉంటాయి అన్నమాట అండి. అమ్మవార్లు పక్క పక్కనే ఉంటారు. ముత్యాలమ్మ తల్లి, అలానే ఇదిగోండి మహంకాళమ్మ తల్లి. అంటే మేము ఈ గ్రామంలో ఉండటానికి ఈ తల్లి అనుజ్ఞ ఇచ్చిందనమాట అని, అమ్మ నన్ను కూడా నీ పాదాల చెంతకు చేర్చుకుంటున్నావా అని తెగ మురిసిపోయానండి. ఇదిగోండి ఈరోజు అమ్మవార్లను దర్శించుకుంటూ మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ముత్యాలమ్మ తల్లి, మహంకాళమ్మ తల్లి విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలండి. ఇంచుమించు మావుళ్ళమ్మ తల్లి విగ్రహాల్లానే అనిపిస్తాయి. ఇక్కడ గ్రామదేవతలందరూ కూడా ఇలానే కొలువై ఉంటారండి. అంటే ఒక పాదం కింద పెట్టి, ఒక కాలు కింద పెట్టి, ఒక కాలు మడత పెట్టి, అభయహస్తంతో తర్వాత ఖడ్గం పుచ్చుకుని, త్రిశూలం పుచ్చుకుని, ఒక్కో చేతిలో కలశం పుచ్చుకుని, పసుపు కుంకుమ పుచ్చుకుని, ఇదే విధంగా మనకి అన్ని గ్రామదేవతలు దర్శనమిస్తూ ఉంటారన్నమాట అండి. అలానే ఈ రెండు గుళ్ళు కూడా చక్కగా పక్క పక్కనే ఉన్నట్టుంటాయి. అంటే మొత్తం అంతా దేవాలయం అంతా ఒకటే అండి. బయట నుంచి చూస్తే రెండు గోపురాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక గోపురంలో మహంకాళమ్మ తల్లి, ఒక గోపురంలో ముత్యాలమ్మ తల్లి కొలువై ఉంటారు. వీరిద్దరి ఎదురుగుండాను పోతురాజస్వామి బొమ్మ ఉంటుందన్నమాట అండి. మనం మెట్లెక్కేటప్పుడే ఉంటుంది. అలానే మహంకాళమ్మ తల్లి గర్భగుడిలో చక్కగా గంట ఉన్నదండి. ఒక్కసారి ఇలా కొడితే భలే ఓంకారం పలుకుతోందండి.
వస్తానండి, వెళ్ళొస్తాను.
ఈ ముత్యాలమ్మ తల్లి మాంకాళమ్మ తల్లి దేవాలయం మెయిన్ రోడ్డు మీద ఉన్నదండి. పీపీ రోడ్డు అంటారు, అంటే పాలకొల్లు రోడ్డు అనమాట అండి. మంచి రష్గా ఉంటుంది, వెహికల్స్ వెళ్తూనే ఉంటాయండి. ఇటు పక్కన చూస్తే మెయిన్ రోడ్డు, ఇటు పక్కన చూస్తే చూడండి చక్కగా మంచి చెరువు, పచ్చని చేలు, పంట పొలాలు, కొబ్బరి చెట్లు, వాతావరణం భలే బాగుంటుందండి. అలానే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం, ఇక్కడేమో ఎదురుగుండా ఇద్దరు అమ్మవార్లు ఎదురుగుండా పోతురాజస్వామి విగ్రహం. ఆవరణ అంతా కూడా చాలా బాగున్నదండి. ఈ గుడి ప్లెజెంట్గా ఉంది. అంటే అంత మెయిన్ రోడ్డు మీద ఉన్నా కూడా అండి చాలా ప్లెజెంట్గా ఉన్నది. అలానే దేవాలయంలో ఉన్న వాళ్ళు కూడా నన్ను చూసి గుర్తుపట్టారండి. అంటే ఇదివరకు న్యూస్ చెప్పేదాన్ని కదండి, మీరు న్యూస్ చెప్పేవాళ్ళు కదా అని వారు కూడా పలకరించారు. అలానే ఈ గుడికి వచ్చినప్పుడు నాకు మరొక విశేషం తెలిసిందండి. ఈ గ్రామంలో అంటే గొరగనమూడిలో దేవాలయం ఉండేది కాదంటండి ఇదివరకు. గుడి లేని ఊరు అనేవాళ్ళంట. అప్పుడు మొదటిసారిగా ముత్యాలమ్మ తల్లి మాంకాళమ్మ తల్లి దేవాలయాన్ని కట్టారంటండి. ఆ తర్వాతే గుడి లేని ఊరు కాస్త గుడి ఉన్న ఊరుగా మారిందంటండి. అలాంటి మాంకాళమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, పోతురాజుస్వామి కొలువయ్యున్న దేవాలయానికి దగ్గరలోనే, అంటే పీపీ రోడ్డుకి ఒక అర కిలోమీటర్ కూడా కాదండి, ఓ పావు కిలోమీటర్ వెళ్తే మా సైట్ వస్తుంది అనమాట. అంత దగ్గరలో, అంటే దారి కూడా బాగున్నది, మంచి చోటు నాకు ఇప్పించిందండి. ఆ తల్లి పాదాల చెంతకి నేను చేరుకున్నాను అనమాట అని నాకు ఒకటే ఆశ్చర్యం కలుగుతుందండి. ఎప్పుడు రెండు నెలల క్రితం ఆ స్వాములు వెళ్ళేటప్పుడు అదే గుడి దగ్గర ఆగి మాట్లాడాను. మళ్ళీ అదే గుడి దగ్గర తల్లిని దర్శించుకోవటానికి వచ్చాను. అమ్మా నీ గ్రామానికి నన్ను రప్పించుకున్నావా అని చెప్పి ఆ తల్లితో అసలు ఒక రకమైన అనుబంధం ఏర్పడిపోయిందండి. ఏమండి, భక్తి అనేది ఏదైనా కూడాని భావన అండి, మనసుకి సంబంధించింది. మనం మనసుతో చూసినప్పుడు మనకి చాలా రకాల నిదర్శనాలు కనిపిస్తూ ఉంటాయండి. ఇది నేనేదో ఊహగా లేకపోతే ఏదో కల్పితంగా చెప్పటం కాదండి. వీడియో అప్పుడు కూడా నేను పెట్టాను కదా, నందమూరి గరువు ఆంజనేయ స్వామి ఉత్సవాలకి వెళ్ళినప్పుడు అండి. అప్పుడు కూడా మీకు చెప్పాను, ఇలా నడుస్తూ వెళ్తున్నారండి అని కూడా చెప్పాను. అదే గుడి దగ్గర అదే గుడి ఉన్న ప్రాంతంలో, ఆ ఊరిలో నాకు ఒక పచ్చని చేల మధ్యలో నాకు నచ్చినట్లుగా ఒక సైట్ నిప్పించటం మాత్రం నిజంగా ఆ తల్లి అనుగ్రహమేనండి. పైగా నాకు నచ్చిన ఎలిమెంట్లన్నీ ఉండేలాగా. ఇదిగోండి మా సైట్ ఎదురుకుండా పంట కాలువ. అసలు రోడ్డు మీద ఎక్కడన్నా ఏదైనా ఊరు వెళ్తుంటే పంట కాలువలు కనిపిస్తాయి మాకు, దారంట వస్తూనే ఉంటాయండి పంట కాలువలు. అయితే చాలా చోట్ల అటునుంచి ఇటుకు వంతెనలు వేసుకుని కానీ తాటి చెట్లు కొబ్బరి చెట్లు వేసుకుని దాని మీద నడుస్తూ ఉంటారనమాట. పిల్లలకి నాకు చాలా ఇష్టం అనమాట అండి. అబ్బా వీళ్ళు భలే వేసుకున్నారు, ఇటు నుంచి అటుకు వంతెన వేసుకున్నారు, ఇలాగా తెగ ఆనందపడిపోతూ ఉండేవాళ్ళం. అలాంటిది నాకు కూడా అటువంటి అవకాశం కల్పించుకునే వీలు ఉండేలాగా ఆ తల్లి నాకు చోటునిచ్చిందండి. పైగా ఆ సైట్లో రకరకాల మొక్కలతోటి చుట్టూ ఫెన్సింగ్ కట్టి రెండు వైపులా దారితోటి అన్నీ అనువుగా చాలా చక్కగా వీలుగా నాకు ఇప్పించింది. నిజంగా భగవంతుని అనుగ్రహం ఉండాలండి ఇటువంటి ఏదన్నా మనం అందుకోవాలంటే అని అనిపిస్తుంది. కేవలం భగవంతుడి అనుగ్రహం కోసం మనం ఏదో రకరకాల పూజలు చేస్తూ ఉంటే సరిపోదండి, భగవంతునికి నచ్చేలాగా నడుచుకోవాలండి. ఇది మాత్రం అసలు ఎప్పుడు నేను నమ్మే సిద్ధాంతం అండి. నేను ఇంచుమించు ప్రతి వీడియోలోనూ చెబుతూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి చెప్పేది చెప్పేవాళ్ళు లేకనే తెలియట్లేదండి. కానీ వన్స్ ఒకసారి మనం మనసుతో ఆలోచించిన తర్వాత మనకే అర్థమవుతుంది. నాకు కూడా పెద్దలు చెప్పిన మాటని నేను మనసుతో ఆలోచించిన మీదట, ఓ నిజమే కదా, భగవంతునికి నచ్చేలా మనం నడుచుకుంటే ఆయన మనల్ని చూసుకుంటాడు అనే భరోసా కలిగిందండి. అది నాకు జీవితంలో అలా అన్వయం అవుతూ ఉన్నది. ఈ రోజున వీడియోలో ముఖ్యంగా నేను మీకు చెప్పేది, ముత్యాలమ్మ తల్లి నాకు భలే గమ్మత్తుగా తన మహత్యాన్ని చూపించింది అని చాలా చాలా ఆనందంగా అనిపించి ఆ విషయం కూడా మీతో షేర్ చేసుకున్నాను అనమాట అండి. అలానే మన పెరట్లో చాలా మొక్కలు ఉన్నాయండి. ఏమేమి మొక్కలు ఉన్నాయి ఏంటి మరొక వీడియోలో నేను వివరంగా చెప్తానులేండి. ఇలా చూస్తున్నా మీకు తెలుస్తూ ఉన్నది కదా. అన్నిటికీ మించి చుట్టుపక్కల అంతా చేలే ఉంటాయండి, పొలాలు భలేగా ఉంటుందిలేండి, అంత పల్లె వాతావరణం అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ధాన్యం కళ్ళాల్లో వేశారు కదా, ఇటువంటి ఇదిగోండి ఇది మన రోడ్డు అనమాట ఇదంతా అని. నేను మరొక వీడియోలో ఇదంతా క్లియర్గా చెప్తానులేండి. ఆ ముత్యాలమ్మ తల్లి దయ మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏమండి, ముత్యాలమ్మ తల్లి అవనివ్వండి, మహంకాళమ్మ తల్లి అవనివ్వండి, వెంకన్న స్వామి అవనివ్వండి, అయ్యప్ప స్వామి అవనివ్వండి, ఎవరైనా సరే అండి, ఏదో ఒక బలమైన శక్తి మనల్ని గమనిస్తూ ఉంటుంది, మనల్ని చూస్తూ ఉంటుంది, మనల్ని పరిరక్షిస్తూ ఉంటుంది.
అలానే మనకి ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏది ఇవ్వాలి అనేది కూడా ఆ శక్తి భగవంతుడు మనకు అందచేస్తాడండి. మన నుంచి తీసుకోవాలన్నా అలానే తీసుకుంటాడు, మనకి అందచేయాలన్నా అలానే అందచేస్తాడు. ఇవన్నీ కూడా అండి యాదృచ్ఛికంగా కనిపించినా కూడా మనం మనసుతో ఆలోచించినప్పుడు ఒకదానికి ఒకటి లింక్ అయి ఉన్నట్లు మనకి ఖచ్చితంగా తెలుస్తుందండి. అంటే భక్తి మార్గంలోకి వెళ్ళండి అని చెప్పినప్పుడు అంటే గుడ్డిగా భగవంతుణ్ణి ప్రార్థించటం, పూజించటమే కాదండి, మనం మనస్సుతో భగవంతుణ్ణి గమనించినప్పుడు ఈ లింకులన్నీ మనకి ఒకటికొకటి అనుసంధానం అయినట్లు తెలుస్తుందండి. ఇది నేను మీకు ఎట్లా వివరించాలో కూడా నాకు అర్థం కావట్లేదు, కానీ నా మనసుకు మాత్రం చాలా చాలా ఆనందంగా ఉన్నదండి. ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుని మరింత ఆనందం పొందుతున్నానండి.
ముత్యాలమ్మ ముత్యాలమ్మ గుడి.
అమ్మా ముత్యాలమ్మ తల్లి వెళ్ళొస్తా.